నిజామాబాద్ జిల్లా వ్యాప్తంగా హోలీ పండుగ వేడుకలను పలు గ్రామాలలో గురువారం రోజు ఘనంగా నిర్వహించారు. చిన్న పెద్ద తేడా లేకుండా స్నేహితులంతా కలిసి ఒకరిపై ఒకరు రంగులు జల్లుకుంటూ హోలీ పండుగను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా జాన్కంపేట్ గ్రామంలోని యువకులు హోలీ పండుగను ఘనంగా నిర్వహించారు. ఒకరిపై ఒకరు రంగులు చల్లుకుంటూ హోలీ పండుగ వేడుకలను ఆనందోత్సవాల మధ్య జరుపుకున్నారు. వేడుకలలో పాల్గొన్న జాన్కంపేట్ గ్రామ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు కిషోర్ మాట్లాడుతూ, గ్రామంలోని యువకులమంతా కలిసి హోలీ పండుగను ఘనంగా నిర్వహించుకోవడం చాలా సంతోషకరమని ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో యువకులు పాల్గొన్నారు.
దారా నిలబడరా, ఫోటో తీస్తురా అన్న. పూసుకోరు, ఇద్దరు పూసుకోరు, ఒకడొకడు. ఇగోరా అరే నాని పూసుకో పూసుకో. అవునా ఫోన్
ఏ నరసన్న, మన బర్రె మన దొడ్డ పెండది లడ్డానికి
కొడత కొట్టుకొని మెల్ల కదా అది.
తాగిపిస్తాడు, నీకే తాగిపిస్తాడు.
నీ కొట్టినావరా? నేను కొట్టినా
ఏ ఇట్రా.
అన్న? ఆగి రాజు నేను పూసుకో.
Happy Holi,
Happy Holi,
happy Holi,
happy Holi,
happy Holi,
happy Holi, happy Holi.
happy Holi, happy Holi.
అడివే
ఈరోజు జాన్కంపేట గ్రామంలో హోలీ సంబరాలు అందరు యువకులు, పెద్దలు అందరూ కలిసికట్టుగా హోలీ సంబరాలు జరుపుకుంటారు.
ఆయన దగ్గర రాగానే.
అందరికీ మా గ్రామ ప్రజల తరఫున హోలీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈరోజు మా ఊర్లో సార్గమ ఉండడం వల్ల ఒకరోజు ఆనవాయితీగా ముందు జరుపుకోవడం జరుగుతుంది. అందులో భాగంగానే ఈరోజు మేము హోలీ సంబరాలు జరుపుకుంటున్నాం. అందరికీ ఆయురారోగ్యాలు ఉండాలని, ఆ అష్టైశ్వర్యాలు కలగాలని నిన్న కాహన కామదహనానికి పూజ చేసి ఈరోజు హోలీ సంబరాలు జరుపుకుంటున్నాం. కావున మా గ్రామ ప్రజల తరపున, యువకుల తరపున, అందరి తరపున హోలీ సంబరాల శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.